ఈ ఆలయంలో అమ్మవారిదే పైచేయ, అమ్మవారిదే ప్రాధాన్యత. తొలి పూజ ఆమెకే, తొలి నైవేద్యం కూడా ఆమెకే, ఆ తరువాతే అయ్యవారికి. ఉత్సవాలు ఊరేగింపులలో కూడా అమ్మవారు ముందుగాను ఆ వెనుక అయ్యవారు ఊరేగుతారు. గర్భగుడిలో కూడా అమ్మవారి విగ్రహం కొంచెం ముందుకు ఉంటుంది. ఈ గుడిలో అమ్మవారి విగ్రహంలో నడుముకు వేళ్లాడుతూ ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉండే తాళాల గుత్తి ఈ గుడిలో పెత్తనం నాదే, గుడి పేరు కూడా నాదే అని చెప్పకనే చెప్తున్నట్టుగా ఉంటుంది. నిజమే, ఈ ఆలయం నాచియార్ కోవిల్గా ప్రసిద్ధి పొందింది. ఇదే తిరునరయూర్ నంబి ఆలయం. ఈ ఆలయంలో అన్నీ అద్భుతాలే, అన్నీ అసాధారణ విషయాలే. ఈ విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలో కుంభకోణం అనే పట్టణానికి 9 కిలోమీటర్ల దూరంలో తిరునరయూర్ అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో విష్ణుమూర్తి నారాయణ నంబి అనే పేరుతో కొలువై ఉన్నాడు. 108 దివ్య దేశాలలో ఇది 14వ దివ్యదేశం. ఇక్కడి తీర్థం మణిముక్తా నది. వైష్ణవులు ముక్తి క్షేత్రాలుగా భావించే 12 క్షేత్రాలలో ఇది ఒకటి. ఈ ఆలయాన్ని తిరునరయూర్ నంబి ఆలయం అంటారు. నారాయణ నంబి ఆలయం, కాలగరుడ ఆలయం, నాచియార్ కోవిల్ అని కూడా పిలుస్తారు. అమ్మవారి పేరు మీదే నాచియార్ కోవిలగా ఈ ఆలయం బహు ప్రాచుర్యాన్ని పొందింది. అమ్మవారికి ఈ ఆలయంలో ప్రథమ ప్రాధాన్యత లభించడానికి, అయ్యవారి కంటే పైచేయిగా ఉండడానికి ఒక పురాణ గాథ ప్రచారంలో ఉంది. పూర్వం మేధావి మహర్షి విష్ణుమూర్తి తనకు అల్లుడు కావాలని ఆకాంక్షించాడు. తన కోరిక నెరవేరాలంటే లక్ష్మీదేవి తన కూతురుగా జన్మించాలి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ ఆలయం ఉన్న ప్రాంతంలో వంజుల వృక్షం కింద తీవ్రమైన తపస్సు చేశాడు. తపస్సుకు మెచ్చి లక్ష్మీదేవి చిన్న పాప రూపంలో వంజుల వృక్షం కింద ఋషికి దర్శనమిచ్చింది. ఆనందంగా ఆ పాపను స్వీకరించిన ఋషి ఆమెకు వంజులాదేవి అని పేరు పెట్టి తన ఆశ్రమంలో అల్లారు ముద్దుగా పెంచసాగాడు. వైకుంఠంలో లక్ష్మీదేవి కనిపించకపోవడంతో విష్ణుమూర్తి ప్రద్యుమ్న, సంకర్షణ, అనిరుద్ధ, పురుషోత్తమ, వాసుదేవ అనే 5 రూపాలలో భూలోకానికి వచ్చి అన్ని దిక్కులలోనూ లక్ష్మీదేవి గురించి వెతికారు. కానీ ఫలితం దక్కలేదు. అప్పుడు లక్ష్మీదేవిని అన్వేషించే బాధ్యతను తన వాహనమైన గరుడునికి అప్పగించాడు.
గరుడు భూలోకానికి వచ్చి మేధావి మహర్షి ఆశ్రమంలో పెరుగుతూ ఉన్న లక్ష్మీదేవిని గుర్తించి ఆ వార్తను విష్ణుమూర్తికి చేరవేశాడు. అప్పుడు విష్ణుమూర్తి మేధావి మహర్షి ఆశ్రమానికి వచ్చి, నీవు పెంచుతున్న ఈ కన్యను నేను పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు. ఋషి కోరిక కూడా అదే కనుక వెంటనే సమ్మతించాడు. కానీ పెళ్ళయ్యాక వారిద్దరూ ఇక్కడే ఉండాలని, వివాహం అయిన తరువాత తన కూతురుదే పైచేయిగా ఉండాలని, ఆమెకే పెత్తనం ఉండాలని, ఆమెకే ప్రాధాన్యత ఇవ్వాలని షరతు విధించాడు. ఆ షరతుకు అంగీకరించి విష్ణుమూర్తి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ ఘట్టానికి నిదర్శనంగా లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇక్కడ వెలిశారు. అందుకే ఈ ఆలయంలో అమ్మవారికే ప్రాధాన్యత ఉంటుంది. అన్నింటా అమ్మవారిదే పైచేయిగా ఉంటుంది. ఈ విషయం భక్తకోటికి అర్థమయ్యేలా చెప్పడానికి అన్నట్టుగా అమ్మవారి నడుముకు వెళ్లాడుతూ తాళం గుత్తి ప్రస్ఫుటంగా దర్శనమిస్తుంది. అసలు ఈ ఆలయమే నాచియార్ కోవిలగా పిలువబడుతోంది. వీరి వివాహం చేసిన బ్రహ్మగారి విగ్రహంతో పాటు ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ, పురుషోత్తమ, వాసుదేవ విగ్రహాలు కూడా గర్భగుడిలో కొలువై ఉంటాయి. ఈ ఆలయానికి సంబంధించిన మరొక విశేషం ఏమిటంటే, బయట నుంచి చూస్తున్నప్పుడు ఈ వైష్ణవ ఆలయం శివాలయంలా గోచరిస్తుంది. చోళరాజు కుజంగనన్ మహాశివభక్తుడు. ఇతడు 70 శివాలయాలు నిర్మించాడు. విష్ణుమూర్తిని దర్శించాలనే కోరికతో విష్ణువును ప్రార్థించాడు. విష్ణుమూర్తి ఈ రాజుకు దర్శనమిచ్చి తనకు ఆలయం నిర్మించమని ఆదేశించాడట. 70 శివాలయాలు నిర్మింపజేసిన ఆ రాజు అలవాటుగా అదే బాణీలో ఈ ఆలయాన్ని కూడా నిర్మించాడట. అందుకే ఈ ఆలయాన్ని బయట నుంచి చూస్తే శివాలయమా అనే భావన కలుగుతుంది. తరువాతి కాలంలో తంజావూరుకు చెందిన రఘునాథ నాయకన్ అమ్మవారికి మండపం నిర్మించాడట. తదుపరి విశేషాలన్నీ తదుపరి వీడియోలో తెలుసుకుందాం.